అన్న ఏం మాట్లాడతాడు, ఏమన్నాడు చూడు ఒకసారి. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు గారి మాట ఇది. బీసీ ధర్నా పేరుతో కాంగ్రెస్ నాటకం వందకు వెయ్యి శాతం నిజమే. ముస్లింలకు బీజేపీ వ్యతిరేకం కాదు. నలభై రెండు శాతం రిజర్వేషన్లు కేవలం బీసీలకే ఇవ్వాలి. బీసీ రిజర్వేషన్లపై కాంగ్రెస్కు చిత్తశుద్ధి లేదు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు. రామచంద్ర అన్న ఎందుకు మాట్లాడిండో తెలుసా? నేను అన్నా అని ఎందుకు అంటున్నా అంటే, ఆయన నిజంగా కూడా చాలా గొప్ప వ్యక్తి. నిజంగా కూడా చాలా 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 నా భాషలో చెప్పాలంటే చాలా వరకు కూడా ఇలాంటి పోరాట స్ఫూర్తి. ఎమర్జెన్సీ టైంలో దాదాపు జైల్లో ఉన్నాడు. ఆ తర్వాత ఒక అడ్వకేట్ కూడా. బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవి వచ్చిన తర్వాత ఆయన మాట్లాడే తొలి ప్రసంగం పక్కన పెడితే మిగతా అన్నిటిని కూడా కొంచెం ఆచితూచి మనం ఆలోచిస్తే ఒక రకంగా ఆయన ప్రశ్న అస్త్రాలను సంధిస్తున్నాడు. కానీ అది ప్రజల్లోకి వెళ్ళట్లేదు. ఇది వాస్తవమైన విషయం. ఇక్కడ భారతీయ జనతా పార్టీ అనేది ముస్లింలకు వ్యతిరేకం కాదు. ఇది మీరు మళ్ళీ గుర్తుపెట్టుకోవాలి. ముస్లింల రిజర్వేషన్ల విషయంలో ఏ పార్టీ వ్యతిరేకం కాదు. రాజ్యాంగం ప్రకారం ఎవరి హక్కుల ప్రకారం ఎవరికి ఎన్ని ఇవ్వాలో వాళ్ళు ఇస్తా అంటున్నారు. దాంట్లో ఎలాంటి డౌటు లేదు. దాన్ని ఇంకా మనం ఆలోచించాల్సిన విషయం లేదు. కానీ బీసీ ధర్నా పేరుతోని పూర్తి స్థాయిలో కాంగ్రెస్కు సంబంధించి ఏం చేస్తున్నది అనే దాన్ని వాస్తవ కోణాన్ని మాత్రం రామచంద్ర అన్న బయట పెట్టిండు. ఎట్లా బయట పెట్టిండు అంటే ఇగో మీకు కనబడుతుంది చూడు. దా రామ్మ చిలకమ్మ అది ఏమి అబ్బాబ్బాబ్బా అర్థమైందా ఇది? గిడ చూడురికి ఇది ఏంది? రాహుల్ ప్రధాని అయ్యాకే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్. అది అయ్యేది లేదు, పీకేది లేదు. అయిపా అయిపా ఇంకెక్కడది? బీసీ బిడ్డలందరికీ కూడా నైంటీ ఎంఎం సినిమా చూపెడతాడు రేవంత్ రెడ్డి. మంచి డ్రామా ప్లే చేస్తూ ఢిల్లీలో. రామచంద్ర అన్న ఉత్తానే అనలే, రామచంద్రరావు చాలా క్లారిటీగా పద్ధతిగానే మాట్లాడిండు. దానికి సజీవమైన సాక్ష్యాలే ఇవి. రాహుల్ ప్రధాని అయ్యాకే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్, బయటపడ్డ కాంగ్రెస్ మోసం, బీసీ బిల్లుతో ఇన్నాళ్ళు హైడ్రామా సాధ్యం కాదని తెలిసే హామీ, రేవంత్ మాటలతో బయటపడ్డ కుట్ర. అసెంబ్లీ ఎన్నికల సమయంలో బీసీ డిక్లరేషన్ పేరుతో కాంగ్రెస్ పార్టీ అమలుకు సాధ్యం కాని హామీలు ఇచ్చిందన్న ఆరోపణలు ఉన్నాయి. దీంట్లో ముఖ్యంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు అసాధ్యమని మొదటి నుండి ప్రతిపక్షాలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా చెప్తూనే ఉన్నాయి. అయితే కాంగ్రెస్ పార్టీ మాత్రం తెలిసే బీసీలను కుట్రతో మోసం చేసిందన్న విమర్శలు సైతం వస్తున్నాయి. నేను కొట్టినట్లు చేస్తాను, నువ్వు ఏడ్చినట్లు చేయన్న చందంగా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కనబడుతున్న విషయాన్ని కూడా మనందరం కూడా చూస్తున్నాం. సో మొత్తానికి ఇక్కడ జరిగే ఎపిసోడ్ ఏంటంటే, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన రాష్ట్ర అధ్యక్షుడు ఎవరైతే రామచంద్రరావు ఉన్నాడో ఆయన చేసిన వ్యాఖ్యలు ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎపిసోడ్ చాలా స్పష్టంగా కనబడుతుంది. ప్రధానమంత్రి రాహుల్ గాంధీ అయినాక నువ్వేందా ఇచ్చేది?
ప్రభుత్వం నీ చేతిలో ఉంది, ఢిల్లీలో విపక్షం ఉంది, పోరాటం చేసి ప్రభుత్వాన్ని ముచ్చెమటలు బట్టి ఏదన్నా సాధించాలి. మేమైతేనే ఇస్తాం, మీరు వేస్తేనే చేస్తామంటే ఇక మీకేం చేసేది, అదేదో మాకే వేసుకొని మేమే ప్రధానమంత్రులు అవుతాం కదా. మీరు ఆలోచించాలి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ నాటకం ఇది, డ్రామా. ఏది ప్రధానమంత్రిగా రాహుల్ గాంధీ అయిన తర్వాత ఇస్తావా? ఏది బీసీలకు నలభై రెండు శాతం ప్రధానమంత్రి రాహుల్ గాంధీ ఏది ప్రధానమంత్రిగా అయిన తర్వాత ఇస్తావా? ఎప్పుడైతాడు ఆయన? ఇవాళ రాత్రిలా, రేపు పొద్దుగాలనా, రేపు మధ్యాహ్నమా, రేపు సాయంత్రమా, ఎల్లుండి పొద్దుగాలనా, ఎన్నడైతే అయ్యా? రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆయన జాతకంలో అసలు ప్రధానమంత్రి అయితాడే లేదని గతంలో కేంద్రానికి సంబంధించిన చాలామంది నాయకులు మాట్లాడిల్లు. ఈరోజు పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ చెప్పే ఆరోపణలకు సంబంధించి చూస్తున్న విషయాలను కూడా మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. ఇక్కడ ఒకసారి దయచేసి ఆలోచించాల్సిన విషయం ఏంటంటే కాంగ్రెస్ బీసీలను మోసం చేస్తుంది. మీరు కాంగ్రెస్ బాటలో పడితే మాత్రం ఖచ్చితంగా మోసపోతారు. ఇది తస్మత్ జాగ్రత్త, ఇది నేను హెచ్చరించే విషయం. మోదీని గద్దె దించుదాం, రాహుల్ను ప్రధాని చేస్తాం, బీసీ బిల్లును సాధించుకుందాం. మోదీ మన బద్ధశత్రు, కిషన్ రెడ్డి, రామచంద్రరావు, బండి సంజయ్కే పోయే కాలం వచ్చిందా? నరేంద్ర మోడీ మోచేయి నీళ్లు తాగుతున్నారు. ఢిల్లీ జంతర్ మంతర్ ధర్నాలో రేవంత్ రెడ్డి అంటూ కూడా పూర్తి స్థాయిలో జరుగుతున్న ఒక ప్రధానమైన ఎపిసోడ్ను చూస్తున్నాం. నేనేమంటున్నా అంటే మోడీని గద్దె దించుదామని చెప్పిండు. మోడీని గద్దె, బడే భాయ్ చోటే భాయ్, ఈ హైదరాబాద్ నడిగడ్డ మీద, తెలంగాణ గడ్డ మీద పరేడ్ గ్రౌండ్లో నాకు పెద్దన్న లాంటి వాడు ప్రధాని నరేంద్ర మోడీ గారు అంటూ కూడా చెప్పింది ఎవరు? ఈ మన ఈ ఈ పెద్ద మనిషి కాదా? ఈ గుంపు మేస్త్రి కాదా? ఈ పెద్ద మనిషి కాదా? ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించండి ప్రజలారా, మీకే చెప్తున్నా, ఈ పెద్ద మనిషే కదా అన్నది. ఈరోజు జంతర్ మంతర్ వద్ద మీరు ఒక్కసారి రెండు రకాలుగా నేను ఆలోచిస్తా. తెలంగాణ ఉద్యమంలో జంతర్ మంతర్ వేదికగా నిరసన చేయడం అనేది వాస్తవం. ఈరోజు అదే జంతర్ మంతర్ మధ్య బీసీల కోసం ఉద్యమం చేసిలు, కానీ మీరు మాట్లాడిన ప్రతి పాదం కూడా పొల్లుబోకుంటున్నా. మీరు ఏం మాట్లాడిల్లయ్యా? ప్రధానమంత్రిగా రాహుల్ గాంధీని చేసినాక మీరేంది ఇచ్చేది? మీ ఏది బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కోసం మా బీసీ బిడ్డలంతా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కోటేయాలనా? గుడ్డి గుర్రాలకు పనులు దోమే కాంగ్రెస్ పార్టీ కోటేస్తారా? ఇంకా మాకు సిగ్గు లేకుండా ఎత్తాం. తెలంగాణలో ఇంత అరాచకం జరుగుతూ ఉంటాయి. జర్నలిస్టులను హేళన చేస్తేవి, కేసులు పెడితేవి, దాడులు చేస్తేవి, సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద కేసులు పెడితేవి, విపక్షాలను ఇబ్బంది పెడతావా, నీ సొంత పార్టీలను ఇబ్బంది పెడతావు, పథకాలు అమలు లేవు, నీ ఇష్ట రాజ్యంగా నడుస్తుంది. కోతి కొబ్బరి చిప్ప ఎట్లా దొరుకుతుందో అట్లా అయిపోయింది మా తెలంగాణ అంటున్నారు తెలంగాణ ప్రాంత ప్రజలు. ఇది నేనన్న మాటలు కాదు, ప్రజలు అంటున్న మాటలు. సో బీసీల కోసం కాంగ్రెస్ పార్టీ నాటకాలు, డ్రామాలు ప్లే చేసింది అంతే. దాని గురించి ఎక్కువ మాట్లాడదు. ఇగో బీసీల ధర్నాకు రాహులే రాలే. ఏం చేస్తున్నాడా మీ రాహుల్ గాంధీ? అమెరికా వేండా, ఆస్ట్రేలియా వేండా, కెనడా వేండా, రష్యా వేండా, సింగపూర్ వేండా, యాడి వేండా? మీ బీసీలకు అంతగానో బిజీ షెడ్యూల్ ఏందా నాకు అర్థమైతలేదు. ఢిల్లీలో ధర్నా చేసిన పట్టించుకొని వైనం వస్తానని ఊదరగొట్టిన కాంగ్రెస్ నేతలు ఓ ట్వీట్తో సరిపెట్టిన రాహుల్ గాంధీ. ఏం చేస్తాడు మీ రాహుల్ గాంధీ? ఆహా, మీ రాహుల్ గాంధీ ఏం చేస్తున్నాడు?
మీరు రాహుల్ గాంధీ ఏం చేస్తున్నాడు? గుడిగుర్రాల పనులు తోముతా. భారత రాజ్యాంగం చేతిలో పట్టుకొని పార్లమెంటు ఓంగనే అయిపోతుందా? ఆ భారత రాజ్యాంగంలో ఎన్ని పేజీలు ఉన్నాయి, దాంట్లో ఎన్ని ఆర్టికల్స్ ఉన్నాయి, దాంట్లో బై క్లాసులు ఎన్ని, దానికి సంబంధించి ఏం చెప్తున్నది, ఆ రాజ్యాంగం ఇక్కడ తెలంగాణలో నడుస్తుందా? ఈయన ఓన్లీ రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకొని పార్లమెంట్ సోప్ టాప్గా తిరుగుడు తప్ప ఏం లేదల్లా. గతంలో బీజేపీకి సంబంధించిన కేంద్ర మంత్రులు సంథింగ్ ఎవరో ఒక ప్రశ్న అడిగింది, అందులో ఎన్ని పేజీలు ఉంటాయంటే చెప్పలేకపోయిండు మనోడు. పోనీ దాని వెనుక ఎన్ని సంతకాలు ఉన్నాయో చెప్పగలుగుతాడా? భారత రాజ్యాంగాన్ని పట్టుకొని నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధిద్దాం మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే సుప్రీంకోర్టు గోడలు కట్టిందో బీసీలకు సంబంధించి ఆ గోడలు బద్దలు కొడదామని చెప్పినావు కదా, ఇలా మరి బీసీల కోసం ఎందుకు రాలే? నీ చిత్తశుద్ధి ఏంది కాంగ్రెస్ పార్టీది? ఢిల్లీలో నీ ఇంటి దగ్గర ధర్నా చేస్తే నువ్వు ఎందుకు రావు? ఏం చేస్తున్నావు? అంత బిజీ ఏందో, అంత బిజీ షెడ్యూల్ ఏందో ఒకసారి చెప్పరాదు మా తెలంగాణ ప్రాంత బిడ్డలకు. అశోక్ నగర్ అత్తవి మా పైసలతో బిర్యానీ తింటే ఆ బిల్లు కూడా కట్టకపోతుంది. ఏది ఆ వరంగల్ డిక్లరేషన్ అంటివి, కామారెడ్డి డిక్లరేషన్ అంటివి, పరేడ్ గ్రౌండ్లో కత్తివి, స్కూటీలు అంటివి, ఏడపోయినావో అర్థం కాదు. మా తెలంగాణ ప్రాంత ప్రజలను అట్టేట ముంచిపోయారు మీరు. మళ్ళీ ఇంకా ఈ కాంగ్రెస్ పార్టీనట మనం ఓటేసి గెలిపించి మీ కాంగ్రెస్ పార్టీని ఇంకా గెలిపియాలనా మేము? బీసీల పట్ల చిత్తశుద్ధి లేని రాహుల్ గాంధీ ఆ బీసీల ధర్నా చేస్తే తెలంగాణ నుంచి మా బిడ్డలు, మా రేవంత్ రెడ్డి గారు వస్తారు, మా మంత్రులు వస్తారు, మా మా తెలంగాణ కాంగ్రెస్ మొత్తం కదులుతుంది, పాప మా తెలంగాణ వాళ్ళు అందరూ ఆడికి వస్తారు. కానీ మా తెలంగాణ బిడ్డలు వస్తే నీకు అంత చులుకన్నా? మా రేవంత్ రెడ్డి ప్రభుత్వం మొత్తం ప్రభుత్వానికి ప్రభుత్వం బీసీల కోసం ధర్నాని ఢిల్లీకి పోతే మీ పార్టీయే కదా, మా రేవంత్ రెడ్డి మొత్తం ప్రభుత్వం అంతా పోతే నువ్వెందుకు రావు? సమాధానం లేదు. మళ్ళీ ఈయన ఏ ప్రధాని అవుతాడట, ప్రధాని ఎక్కడి నుండి అవుతాడో ఇక నాకైతే అర్థం కాదు. ఆయన ప్రధాని, ఆయన ప్రధాని అయ్యేది లేదు, ఆయన పీఠం ఎక్కేది లేదు. ఈ